నాగదేవత దర్శనమిచ్చే ఈ తొమ్మిది ఆలయాల దర్శనం ఒక మహా అద్భుతం. హిందూ పురాణాలలో నాగుపాముకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పరమశివుడు తన మెడలో నాగుపాముని ధరించగా శ్రీ మహావిష్ణువు సర్పరాజైన ఐదు తలలు కలిగిన ఆదిశేషువుపై పవలిస్తాడు. ప్రతి సంవత్సరం నాగుల చవితి, నాగపంచమి రోజున భక్తులు పూజలు చేస్తుంటారు. మరి మన దేశంలో అత్యంత ప్రసిద్ధి చెందిన నాగదేవత ఆలయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవది సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, నాగుల మడక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా పెనుగొండ వద్ద ఉన్న నాగుల మడక అనే గ్రామంలో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది. ఈ ఆలయంలో ఏడు పడగలు గల నాగేంద్ర స్వామి విగ్రహం ఉంది. ఈ విగ్రహం పడగలు పైకి ఎత్తి ఉండగా శరీరం మూడు చుట్టాలు చుట్టి ఆసనశిలపై కూర్చున్న భంగిమలో ఉన్న అత్యంత అరుదైన శిల్పం అని చెబుతారు. గర్భాలయంలో ఉన్న ఒక వెండి నాగ ప్రతిమను తెచ్చి అన్నం రాశిపైన ఉంచగానే అన్నం రాశి సర్పాకార ఆకృతిగా మారి నివేదనకు గుర్తుగా సంతర్పణకు అనుమతి లభిస్తుంది. ఈ అద్భుతాన్ని ఇప్పటికీ చూడవచ్చని చెబుతారు. ఇక ఇక్కడ ఒక ఆచారం కూడా ఉంది. సోమవారి రథోత్సవంలో బ్రాహ్మణ సంతర్పణ ముగిశాక భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆ ఎంగిలి విస్తరాకుల మీద పొర్లాడి ఆ తరువాత ఆ విస్తరాకులను తలపైన ధరించి నదిలోకి వెళ్ళి మునిగి ఆ తడి బట్టలతోనే వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం నేటికి ఇక్కడ జరుగుతున్న ఒక ఆచారం. రెండు దేవాలయం ముక్తి నాగక్షేత్రం, కర్ణాటక. కర్ణాటక రాష్ట్రం బెంగళూరు మైసూరు హైవే దారిలో ముక్తి నాగక్షేత్రం ఉంది. దేశంలో ఉన్న అత్యంత ప్రసిద్ధిగాంచిన నాగక్షేత్రాలలో ఈ ఆలయం ఒకటిగా చెబుతారు. ఈ ఆలయంలో విశేషం ఏంటంటే ఆలయ గర్భగుడిలో పదహారు అడుగుల ఎత్తు, ముప్పై ఆరు టన్నుల బరువు కలిగి ఉండి ఏడు పడగలతో చుట్ట చుట్టుకుని ఏకశిలా నాగేంద్రుడి విగ్రహము భక్తులకి దర్శనమిస్తుంటుంది. ప్రపంచంలోనే అతిపెద్ద నాగేంద్రుడి విగ్రహం ఇదేనని చెబుతారు. ఈ ఆలయంలో సర్పదోష నివారణ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇంకా ఈ ఆలయ ప్రాంగణంలో భక్తులచే ప్రతిష్ఠించబడిన కొన్ని వందల నాగ ప్రతిమలు దర్శనమిస్తుంటాయి. మూడవ ఆలయం నాగదేవత ఆలయం. తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాలో తిరుమలగిరిలో శ్రీ నాగదేవత ఆలయం ఉన్నది. గర్భాలయంలో నాగదేవత అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారి మూర్తి పంచలోహాలతో నిర్మితమై ఉందని అమ్మవారి మూలస్థానంగా ఈ గర్భాలయాన్ని చెబుతారు. ఈ ఆలయ ప్రాంగణంలో మహాగణపతి సన్నిధి ఉంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న మంటపంలో వివిధ వర్ణాకృతులు కలిగిన స్తంభాలపై నాగమ్మ, నారాయణ స్వామి, జయలక్ష్మి మాత శిల్పాలతో పాటు నాగబంధాలు ఉన్నాయి. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే శుక్ల నాగపంచమి మహోత్సవ సందర్భంగా రథోత్సవం నిర్వహిస్తారు. నాలుగవ ఆలయం కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం కర్ణాటకలో ఉంది. కర్ణాటక రాష్ట్రానికి పడమటి అంచున ఉన్న పశ్చిమ కనుమలు అనే పర్వతాల వరుసల నడుమ దట్టమైన అడవుల మధ్యలో మారుమూల మంగళూరు నుండి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం ఉంది. నాగలోకానికి అధిపతి అయిన వాసుకి తపస్సుకు మెచ్చి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వాసుకిలో ఒక అంశమై నిలిచి అనంతరం ఇక్కడ ఉన్న గుహలో వెలిశాడని అంటారు. నాగదేవత ఎప్పుడు ఇక్కడ ఆలయంలో కొలువై ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా నాగదోషం ఉన్నవారు ఎక్కువగా ఈ ఆలయాన్ని సందర్శించి వారి దోషాన్ని పోగొట్టుకుంటారని ప్రతీతి. ఐదవ ఆలయం మన్నార్శాల నాగరాజ ఆలయం, కేరళ. కేరళ రాష్ట్రంలోని అలప్పుజకి సమీపంలోని మన్నార్శాల నాగరాజ ఆలయం ఉంది. ఈ ఆలయంలో పౌరోహిత్యం చేసే వాళ్ళందరూ స్త్రీలే కావడం విశేషం. ప్రధాన గుడిలో నాగరాజ విగ్రహం కొలువుదీరుంది. ఆలయ ప్రాంగణంలోనూ అక్కడ ఉన్న చెట్ల చుట్టూ ఉన్న గట్లు మీద కూడా సుమారు ముప్పై వేల నాగదేవతా శిలా విగ్రహాలు కనిపిస్తాయి. ఈ ఆలయంలో పూజలు చేస్తే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. పిల్లలు పుట్టాక ఆ పిల్లలతో సహా వచ్చి స్వామివారికి సర్పరూపంలో విగ్రహాన్ని కానుక ఇస్తారని ఒక నమ్మకం. ఆరవ గుడి కుడుపు, కర్ణాటక. కర్ణాటక రాష్ట్రం మంగళూరుకి కొన్ని కిలోమీటర్ల దూరంలో కుడుపు గ్రామం ఉంది. ఈ గ్రామంలో వెలసిన శ్రీ అనంత పద్మనాభుడి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. అయితే కుడుపు అనగా తులు భాషలో పాముతో ఉన్న బుట్ట అని అర్థం. ఈ ఆలయంలో శ్రీ అనంత పద్మనాభుడు పాము ఆకృతిలో ఐదు తలతో ఉంటాడు. ఈ ఆలయంలో నాగపంచమి రోజున జరిగే ఉత్సవం చాలా కోలాహలంగా నిర్వహిస్తారు. అయితే ఈ గ్రామస్తులు ఆవు పేడ, ఆవు పాలు ఉపయోగించి ఇంటి గోడలపైన పాముల చిత్రాలు వేస్తారు. ఇలా చేయడం వలన పాములు వారిని కాటు వేయవని వారి నమ్మకం. ఇంకా శ్రావణం ఐదవ రోజున నాగపంచమి సర్వోత్సవ వేడుకల్లో ఎడ్ల బండిని అలంకరించి శివాలయం దగ్గరకు తీసుకువెళ్ళి పూజిస్తారు. అక్కడ జరిగే ఉత్సవంలో స్త్రీలు నేలపై రకరకాల పాముల్ని ఆకృతులతో రంగవల్లులుగా తీర్చిదిద్దుతారు. ఇంకా బంకమట్టితో పాముల్ని తయారు చేసి వాటికి పసుపు, నలుపు రంగులు వేసి అలంకరణకు పెడతారు. ఏడవ ఆలయం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, మోపిదేవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా దివిసీమకు చెందిన ఒక మండలం మోపిదేవి. ఇది మచిలీపట్నం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడే ప్రసిద్ధ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. దీనికి మోపినిపురమని, సర్ప క్షేత్రమని పేరు. కాలక్రమేణా అది మోపిదేవిగా నామాంతరం చెందింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెలిసిన ఈ ఆలయంలో స్వామివారి పానపట్టం వద్ద ఉన్న ఒక కన్నంలో నుండి సంవత్సరంలో ఒకసారి నాగుపాము బయటకు వచ్చి భక్తులకు దర్శనమిస్తుందని, ఈ ఆలయంలో స్వామివారికి వ్యాధులు నయం చేసే శక్తి ఉందని, మొక్కిన మొక్కులు నెరవేర్చే మహత్యం కలదని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో గర్భగుడిలో పాము చుట్టల మీద లింగం ఉంటుంది. ఇదే పానమట్టం స్వామివారికి, వేరే పానమట్టం ఉండదు. ఎనిమిదవది సర్పదేవాలయం నాగోబా. తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ అనే గ్రామంలో నాగోబా అనే సర్ప దేవాలయం ఉంది. నాగోబా దేవత గిరిజనుల ఆరాధ్య దైవంగా పూజలను అందుకుంటుంది. గిరిజనులు కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండి సర్పదేవతని ఆరాధిస్తూ సంవత్సరానికి ఒకసారి జరుపుకునే అద్భుత జాతర నాగోబా జాతర. ఈ జాతర గిరిజనులు జరుపుకునే అతిపెద్ద జాతరగా ప్రసిద్ధి చెందింది. తొమ్మిదవది నాగచంద్రేశ్వర ఆలయం ఉజ్జయిని. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని ప్రాంతంలో ఈ ఆలయం కలదు. ఈ ఆలయంలో పడగ విప్పిన పాముని ఆసనంగా చేసుకుని కూర్చుని ఉన్న శివపార్వతులు భక్తులకి దర్శనమిస్తుంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రపంచం మొత్తంలో ఎక్కడా లేని విధంగా శివుడు శయన రూపంలో దర్శనమిస్తుండగా శివపార్వతులతో పాటు వినాయకుడు కూడా భక్తులకు దర్శనమిస్తుంటాడు. అయితే శ్రావణ శుక్ల పంచమి అంటే నాగపంచమి రోజు మాత్రమే ఈ ఆలయాన్ని తెరుస్తారు. సర్పరాజుగా భావించే తచ్చుడు నాగపంచమి రోజున ఈ ఆలయంలో ఉంటాడని భక్తుల నమ్మకం.
ఈ తొమ్మిది ఆలయాలే మన ఇండియాలో నాగదేవతాలయాలు చాలా ప్రసిద్ధి చెందినవి.